ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధికి ఎంత చేసినా తక్కువే అని జిల్లా ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. ముఖ్యంగా ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన చాలా చేయవలసి ఉందని అన్నారు. రైమ్స్లో సమస్యలను అధిగమించేందుకు కృషి చేస్తామని పేర్కొన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అధ్వానంగా ఉన్నప్పటికీ వైద్య రంగానికి విశేష ప్రాధాన్యతనిస్తామన్నారు. నర్సింగ్ వైద్యులు, ఆరోగ్య సిబ్బంది పోస్టును త్వరలోనే భర్తీ చేస్తామన్నారు.
ముఖ్యంగా హెల్త్కు సంబంధించి, అంటే విద్యకు సంబంధించి చాలా చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం ఏదైతే ప్రారంభం చేస్తున్నామో క్రిటికల్ కేర్ సంబంధించి మాట్లాడిన వక్తలు చెప్పడం జరిగింది. ఈ రోజున ఆరోగ్యానికి సంబంధించిన హాస్పిటల్ సంబంధించి మీకు అందరికీ తెలుసు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అధ్వాన పరిస్థితి ఉన్నటువంటి వాస్తవం మీకు అందరికీ తెలుసు. బట్ అయినా కూడా
అనేక సంవత్సరాలుగా ఇక్కడ ఎక్కువ శాతము బడుగు బలహీన వర్గాల ప్రజలు, గిరిజనులు ఉండేటువంటి ప్రాంతం ఇది. రైతాంగము కష్టపడి పంటలు పండించేటువంటి ప్రాంతము మన ఆదిలాబాద్ ప్రాంతము, ఉమ్మడి ఆదిలాబాద్. దీని పట్ల మనము ఈరోజు అందరం కూడా కలిసికట్టుగా శ్రద్ధ వహించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఏ ఊరికైనా సరే మనం వెళ్ళాలంటే రోడ్డు ఉండాలి. రోడ్డు లేకపోతే ఎవరు రారు. కాబట్టి ప్రధానమంత్రి గారు అప్పుడు వాజ్పేయి గారు ఉన్నప్పుడు ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన పేరు మీద ఏ గ్రామాలకైతే ఇంకా రోడ్డు లేదు.
చిత్తూరు జిల్లా పలమ